మా మీడియా ప్రతినిధులు అందరూ కూడా పోలీసింగ్ ఎఫర్ట్స్కి పబ్లిక్కి చేర్పించడంలో చాలా మేజర్ రోల్ ప్లే చేశారు. ఎందుకంటే ప్రతి ఒక్కరిది ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది సొసైటీలో. మేము పని చేస్తే, పబ్లిక్ కోసం ఏదైనా చేస్తే ఆర్ వాళ్ళు అవేర్నెస్ క్రియేట్ చేయాలంటే అది మీడియా ద్వారానే అవుతుంది. సో మీడియా ప్రతినిధులు అందరూ కూడా మా వాళ్ళందరూ ఇక్కడ కరీంనగర్లో ఎవరు పని చేస్తున్నారో అందరూ కూడా ఏదో దానికి ఆ మొత్తం రోల్కి చాలా చక్కగా మీరు తీసుకొని పబ్లిక్లో కూడా పోలీసింగ్ చేసిన ఎఫర్ట్స్, పోలీస్ చేసిన ఎఫర్ట్స్, పోలీసింగ్ మెజర్స్ అన్నీ కూడా మీరు చాలా కరెక్ట్గా కరెక్ట్ టైంలో అందించారు. దానివల్ల పబ్లిక్లో కూడా అవేర్నెస్ వచ్చింది. మాకు కూడా అందుకే మీరు చూస్తే పెటిషన్స్ చాలా వరకు ఇంక్రీజ్ అయింది. పోలీస్ స్టేషన్స్లో ఉండొచ్చు కానీ మన కమిషనరేట్ ఎంటైర్ డిస్టిక్లో ఆర్ ఈవెన్ కమిషనరేట్ పరిధిలో. సో మీడియాది రోల్ చాలా ప్రత్యేకంగా ఇంపార్టెంట్ ఉండేది ఈ 2024లో. అలాగే 2025లో కూడా మీరందరూ కూడా మాతో కలిసి పబ్లిక్కి మంచి జరగాలని అదే డైరెక్షన్లో ఒక సేఫ్ అండ్ సెక్యూర్ ఎన్వైరన్మెంట్ ఉండాలా, లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా మెయింటైన్ అవ్వాలని మీ అందరికీ కూడా కోరుకుంటున్నాం. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి very advance happy new year. But 31stకి మేమందరు కూడా రోడ్స్లో ఉంటాము. 31st night మీరందరూ కూడా మాకు సహకరించండి. 31st నైట్లో ఇంటెన్సిఫైడ్ డ్రంక్ అండ్ డ్రైవింగ్ తర్వాత మన